అందరికి నమస్తే, నేను మీ రాఘవేంద్రను. మీరు చూస్తుంది పిఆర్జీ ట్రక్ వ్లాగ్స్. నన్ను కామెంట్ రూపంలో అందరూ లారీ క్యాబిన్ లోపల ఎట్లుంటో చూపించమని అడుగుతారు. ఇప్పుడైతే క్యాబిన్ లోపల చూపించిన అందరూ నా వీడియో అందరూ తప్పకుండా చూడండి, స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇప్పటికైతే వచ్చేసాము. మా లారీ మొత్తం లుక్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఈ పార్ట్స్ తెలుసుకుందాం. ఇప్పుడైతే మనం ఈ పార్ట్స్ తెలుసుకుంటున్నాము. ఇది తీసేద్దాము. ఇదైతే ఇది జాకు, ఇదైతే ఇవన్నీ ఫ్లాప్లు, ఇది టైర్లలో వేసే ఫ్లాప్, ఇవన్నీ ఇవన్నీ సామాన్లు, వీల్పాన వీల్పాన రాడ్లు, వీల్పాన పానలు అన్నీ ఉన్నాయి. ఎక్స్ట్రా ఎక్స్ట్రా సామాన్లు ఉన్నాయి ఇలా. ఈ రెండు రాడ్లు వెనుక మనకు రెండు రాడ్లు వెనుక పెట్టుకోనికి రెండు రాడ్లు పెట్టినాం ఇక్కడైతే రెండు రాడ్లు ఇది. ఇంకోటి ఇంకో బాక్స్ ఇది. ఇది ఒక పార, ఇది డీజిల్కి డబ్బా. ఇది డీజిల్ ఎప్పుడైనా డీజిల్ అయిపోతే ఇంట్లో తీసుకురానికి డబ్బా. ఇది ఇంకా చూసాను నేను ఇప్పుడైతే. ఇది మళ్ళీ ఇట్లా వేసేయాలి.
కట్టేసాం. కడే ఇది పోతుంటే మనం ఇట్లా చల్లగాలి రావాలంటే బండి ఎంత చల్లగాలి రావాలంటే అంత చల్లగాలి. ఇట్లా ఇట్లా పటన్ పెట్టేశారు. ఇక్కడ పటన్ పెట్టి చల్లగాలి వస్తుంది. మళ్ళీ వాన పడ్డది అనుకో కిందికి దింపేయాలి. లోపల మొత్తం నీళ్ళు వస్తాయి కనుక ఇది కిందికి దింప ఇట్లా కింది దింపిపోతుంది. ఇట్లా క్లచ్ చేయలేదు.
ఇది క్లచ్ ఆయిల్ కదా?
ఇదేమో మనకి ఏమైనా దువ్వెనలు కానీ ఏమైనా పెన్నులు కానీ ఏమైనా మొబైల్ ఛార్జింగ్ అంటే ఇక్కడ పెట్టుకోనికి, మొబైల్ ఇలా పెట్టుకోనికి, ఇట్లా ఛార్జింగ్ ఇట్లా మొబైల్ పెట్టుకోనికి. రాడు. ఇది స్టీరింగ్ అంటారు. ఇది స్టీరింగ్. ఇది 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 ఫోకస్ లైట్. ఇది ఇట్లా ఇట్లా వస్తే ఫోకస్ లైట్. ఇదేమో లిఫ్ట్ లిఫ్ట్ టైర్ ఇట్లా లేపితే లిఫ్ట్ లేస్తుంది. ఇట్లా అంటే బంద్ అవుతుంది. ఇది ఇదేమో ఇది బిఎస్ ఫోర్ మోడల్ బండి. ఇది ఇట్లా ఇట్లా తీసి ఇక్కడ కంప్యూటర్ పెట్టిన ఇక్కడ బండి ఏమైనా ఖరాబ్ అయితే ఇక్కడ కంప్యూటర్ పెట్టి చెక్ చేస్తారు. ఇక్కడ ఏం పెట్టి ల్యాప్టాప్ పెట్టి చెక్ చేస్తే ఏమైనా ఇక్కడ ల్యాప్టాప్లో మనకు కనబడుతుంది, అన్నీ చూపిస్తుంది. ఏంది ఏమైంది, ఏం వైర్లు పోయినాయి, ఏం ఇంజన్ ఖరాబ్ అయిందా, గేర్ బాక్స్ ఖరాబ్ అయిందా, ఏదైందా అన్నీ చూపించేస్తుంది. ఇక్కడ జెయింట్లో ఏదైనా ఇక్కడ ఇక్కడ చూపించేసి ఇక్కడ పెడితే ఇది ఇట్లా మళ్ళీ ఇట్లా టైట్ చేయాలి. ఇది హారన్, ఇది హారన్ గడ్డ, ఇది ఇది హారన్. ఇది ఇలా ఇలా లైట్లు ఇలా ఇట్లా అంటే లైట్ ముంగల లైట్లు వస్తాయి. ఇక్కడ ఇది ఇదేమో ఇదేమో పార్కింగ్ లైట్. ఇది ఇది పార్కింగ్ లైట్, ఇది పార్కింగ్ లైట్. ఇది ఇదంతా మీటర్ బోర్డు. ఇదంతా ఇదంతా మీటర్ బోర్డు అది. ఇదంతా ఇదంతా మీటర్ బోర్డు. ఇదంతా డ్రై ఇది డ్రైవింగ్ చేసేది అంతా. ఈ డ్రైవర్ డ్రైవర్లు ఎట్లా చేస్తారో ఇంకా అతను డ్రైవింగ్ చేసేది. తర్వాత డ్రైవింగ్ గురించి నేను తర్వాత మళ్ళీ చెప్తా. కానీ ఇప్పుడైతే మొత్తం ఇప్పుడు మనం ఇది టూల్, ఇది టూల్ బాక్స్ ఏమైనా పెట్టుకోనికి ఇట్లా కాగితాలు ఏమైనా ఏమైనా ఆశీర్వాదాలు ఏమైనా పెట్టుకోవాలంటే ఇట్లా ఇట్లా పెట్టుకోనికి టూల్ బాక్స్ ఇది.
Wiper wiper.
ఇది ఇది వైపర్ బటన్. ఇది అంటే ఇది వైపర్, ఇది వైపర్ తిరుగుతుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇది ఇట్లా ఇట్లా బంద్ చేస్తే బంద్ అయిపోతుంది. ఇది వైపర్ గడ్డ, ఇది ఇది వైపర్ గడ్డ, ఇది దీన్ని తిరిగే గడ్డ. ఇది మనము లారీలో మనకు ఛార్జింగ్ పెట్టుకోనికి ఛార్జర్, ఈ ఛార్జింగ్ పెట్టుకోనికి ఇది ఇట్లా లైట్ వేస్తే ఛార్జింగ్ ఆన్ అవుతుంది. ఇక్కడ మళ్ళీ ఎప్పుడైనా మనకు దోమలు గీమలు కరిస్తే ఇక్కడ అది ఆల్ అవుట్ పెట్టుకోనికి ఇది. సెల్ఫ్లు ఉంటాయో మనకు లారీలో అవన్నీ సెల్ఫ్లు. ఇది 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 ఒక టూల్, ఇది ఇలా టూల్, ఇది ఇది టూల్ బాక్స్. ఇది ఇట్లా టూల్ బాక్స్. ఇందులో అయితే టేప్ రికార్డ్ ఉంది, బ్లూటూత్ టేప్ రికార్డు. మళ్ళీ ఇక్కడ ఒకటి, ఇది ఇక్కడ ఒకటి, ఇది ఇది ఒకటి. ఇంట్లో ఇంట్లో ఒకటి సామాన్ పెట్టుకుంటే మళ్ళా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. అదైతే లాగేసేసిన నేను, లాగేసిన. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ టూల్ బాక్స్ లాగేసిన, అది కూడా లాగేసిన.
ఇది ఇది ఫ్యాన్, ఇది ఇది ఫ్యాన్ కట్ట, ఫ్యాన్ కట్ట ఈడ ఈడ ఉంటుంది కరెక్ట్గా. వస్తే ఫ్యాన్ వస్తుంది. ఈ ఫ్యాన్ నైట్ పండుకోనికి, డ్రైవింగ్కి, చల్లకాలడానికి. ఇదైతే ఇది మన కాగితాలు, మన కాగితాలు ఉంటాయి కదా, లారీల కాగితాలు కానీ టేబుల్ కానీ పెట్టుకోనికి, బుక్కులు అవి పెట్టుకోనికి ఇదంతా ఇట్లా బయట లేకుంటే అక్కడ బయట పెడితే ఎగిరిపోయి కింద పోతే కనుక మనం ఇలా పెట్టుకుని భద్రంగా ఉంటాయి. ఏది పెట్టుకున్నా ఎవరైనా ఎక్స్ట్రా పడుకోనికి క్లీనర్ కానీ ఎవరికైనా మన ఎంబడి ఎవరైనా వస్తే ఇది దీని మీద పండుకోవడానికి, దీని మీద పండుకోవడానికి. ఇప్పుడైతే పండుకోవడానికి లేదు ఫ్రెండ్. ఇప్పుడైతే ఇప్పుడు మనం ఇక్కడ సౌండ్ బాక్స్ పెట్టించినాం, రెండు సౌండ్ బాక్స్లు. ఎవరైనా వస్తే ఈ సౌండ్ బాక్సులు కట్టేసి దీని మీద పండుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ దేవుని పటం. మనమైతే ఎక్కువ పార్వతీ పరమేశ్వరునికి పూజ చేస్తాము. లక్ష్మీ నరసింహస్వామి, విఘ్నేశ్వరుడు, దుర్గామాత వీళ్ళందరూ మనకైతే ఫేవరెట్ హీరో మనకు పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుడు. ఇది ఇదైతే క్లీనర్ సీటు. ఇట్లా సైడ్ చెప్పనీకి ఇంకా ఏమైనా లారీలు వస్తుంటే, ఇంకా లారీలు వస్తుంటే, ఇంకా పోతుంటే, బండి పోతుంటే చూడనీకి, ఏదైనా లెఫ్ట్కి మళ్తుంటే చూడనీకి ఇదంతా క్లీనర్ కూర్చొని చూస్తారు. ఇది ఇప్పుడు ఇది మనం ఇక్కడ కూర్చొని కూడా అన్నం తినొచ్చు, ఇట్లా కూర్చొని కూడా తినొచ్చు. కానీ మళ్ళీ ఇంకేసరికి ఏం చేయాలంటే మనం వండుకునే సామాన్లు తీయాలంటే ఇవన్నీ తీసేసి తీసి పెట్టుకోవాలి. పెట్టుకుని ఇదైతే నీళ్ళ డబ్బా, నీళ్ళ డబ్బా, ఇది బకెట్, ఇది ఒక డబ్బా. ఇక్కడ మనం వండుకోవడానికి ఇలా ఇక్కడ స్టవ్ పెట్టుకొని, ఇక్కడ స్టవ్ పెట్టుకొని వండుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ స్టవ్ పెట్టుకొని వండుకోవాలి. ఈ నీళ్ళ డబ్బా ఉంటుంది. మళ్ళీ మనం అన్నం తినాలంటే ఇట్లా పెట్టుకొని కూడా తినాలి, కూర్చొని తినొచ్చు ఇట్లా. మళ్ళీ ఇట్లా పెట్టుకొని ఓకే. ఇవన్నీ సబ్బులు పెట్టుకోవడానికి మనకు సబ్బులు ఇంకా వేరే సామాన్ ఉంటే ఇక్కడ పెట్టుకోవడానికి. ఇప్పుడైతే నీకు బానెట్ గురించి చూపిస్తా, బానెట్ ఎట్లుండేది ఏం కదా. తీయాలంటే ఇది ఇట్లా ఇది తీసేసి ఇట్లా చేసేసి ఇట్లా పెట్టి మళ్ళా ఇట్లా తీసేసి అన్ని సామాన్లు పెట్టుకోనికి క్లిప్ క్లిప్ తీయాలి. ఇట్లా క్లిప్ తీసేసి ఈ సెంటర్లో పెట్టుకొని మెల్లగా లేపాలి. ఇట్లా ఇట్లా మీకు లేపేసి దీనికి దీనికి కానిచ్చేసేయాలి. ఇట్లా దీనికి కానిచ్చేది. టాటా బండికి అయితేనేమో క్లిప్ ఉంటుంది, దీనికి టాటా బండి కాదు కనుక ఇది లీలాని కనుక దీనికి క్లిప్ ఉంటుంది. ఇట్లా పెట్టడానికి దీనికి కానిచ్చేది ఉంటుంది. ఇది గేర్రాడు, ఇది గేర్రాడు.
ఇది టర్బో, ఇది టర్బో, ఇది టర్బో. ఇది మొత్తం ఈ కరెంట్, ఇదంతా కరెంట్ కరెంట్తో నడుస్తుంది. ఇది ఇది ఇంజన్ ఆయిల్ పోసేది క్యాప్ ఇది. మళ్ళీ నీకు నెక్స్ట్ వీడియోలో దీని గురించి మొత్తం చెప్పేస్తాను. దీని గురించి అయితే ఇదైతే రేడియేటరు, ఇది ఫ్యాను, ఇది మొత్తం దీని గురించి అయితే మళ్ళీ నేను గేర్ బాక్స్ గురించి, హౌసింగ్ గురించి, దాని గురించి అన్నిటికీ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే మనం ఇది వేసుకుందాము. ఇది వేసుకుంటే చాలా భద్రంగా కాళ్ళు వెనక పెట్టుకొని ఇట్లా వెనక పెట్టుకొని మెల్లగా ఇది నూటలు చేసుకొని దీంట్లోకి వస్తాటు పొక్కలకు వస్తాడు చేసుకోవాలి. మెల్లగా మెల్లగా ఇట్లా దించేసేయాలి. ఇట్లా ఇట్లా దించేసేసి ఇట్లా దించేసేసి దించేసి ఇట్లా క్లిప్లు పెట్టుకోవాలి. ఇట్లా క్లిప్లు ఉంటాయి ఇక్కడ. క్లిప్ క్లిప్ ఇట్లా పెట్టేసి క్లిప్ ఉంటుంది, క్లిప్లు ఇట్లా పెట్టేసి ఇలా ఈ క్లిప్ ఈ క్లిప్ ఇట్లా పెట్టేసేయాలి. ఈ క్లిప్ ఇట్లా కదా వేసేసి ఇట్లా పైన ఈ పైనకి లాగేసి చైన్ ఉంటుంది, చైన్ ఇట్లా పెట్టేసి ఇది మొత్తం ఇటేసేయాలి. ఇది వేసేసి మళ్ళా ఇవి వేసేసి వేసేయాలి. అది అయితే ఇట్లా ఉంటుంది. ఇట్లా పండుకోవచ్చు, ఇట్లా మనం ఇక్కడ పండుకోవచ్చు, ఇట్లా పండుకున్నాను కూడా మంచిగా ఇట్లా పండుకోవచ్చు. ఫ్యాన్ వేసుకోవచ్చు. ఇట్లా అక్కడ ఫ్యాన్ ఉంటుంది, ఫ్యాన్ కట్ చేస్తే ఫ్యాన్ ఫ్యాన్ కట్క పైన పైన ఉంటుంది. అట్లా ఫ్యాన్ వచ్చేస్తుంది. హాయిగా మనకు మంచిగా ఫ్యాన్ కలుగుతుంది, హాయిగా వండుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మనం వేరేది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఇప్పుడు ఇంతటితో అయిపోయింది. Thank you friends. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏమంటే కామెంట్స్ పెట్టండి.